తెలంగాణ స్టాంప్స్ రిజిస్ట్రార్ ఐజీ కార్యాలయం వద్ద తెలంగాణ రియాల్టర్ అసోసియేషన్ ధర్నా నిర్వహించారు. పది శాతం ప్లాట్లు రిజిస్ట్రేషన్లు జరిగి పదివేలు ఎల్ఆర్ఎస్ కట్టిన గ్రామ పంచాయతీ లేఅవుట్ల ప్లాట్ల రిజిస్ట్రేషన్ సమస్య పరిష్కరించాలంటూ Telangana realtors association president Naragoni Praveen Kumar demand చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు సంవత్సరాల క్రితం గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయవద్దని అప్పటి stamps and registrar I G oh circular జారీ చేశారని గుర్తు చేశారు. దాని ప్రకారం గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లు రిజిస్ట్రేషన్ నిలిపివేయడం జరగాలని చెప్పారు.
పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి నూట నలభై ఒక్క సబ్ రిజిస్ట్రార్లకు ఒక మెమో జారీ చేయడం జరిగింది. ఆ మెమోని తీసుకున్నటువంటి సబ్ రిజిస్ట్రార్లు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ లేఅవుట్లలో రిజిస్ట్రేషన్లు చేయకుండా ఆపేయడం జరిగింది. సుమారు లక్ష అరవై వేల ప్లాట్లు రిజిస్ట్రేషన్ కాకుండా ఆగిపోవటం జరిగింది. దీనివల్ల కొనుగోలుదారులు, రైతులు, రియాల్టర్లు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. కాబట్టి గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లను వెంటనే రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కూడా పది పర్సెంట్ రిజిస్ట్రేషన్లు అయ్యి ఎల్ఆర్ఎస్ పదివేలు పంచాయతీ లేఅవుట్లని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి నూట నలభై ఒక్క సబ్ రిజిస్ట్రార్లకు ఒక మెమో జారీ చేయడం జరిగింది. ఆ మెమోని తీసుకున్నటువంటి సబ్ రిజిస్ట్రార్.